అందరు మౌత్ మీద ఫింగర్ పెట్టండి, మూతి మీద ఏలేసేయండి. వేసిండ్రా? అందరూ సపోర్ట్ చేయకుండా కూర్చోండి. నేను ఇప్పుడు స్టోరీ చెప్పిన తర్వాత మనము 1 2 3ల గురించి చెప్పుకుందాం, సరేనా? 1 2 3ల పరిచయం చేసుకుందాం. మనం ఆల్రెడీ చెప్పుకున్న 1 2 3లు అందరికి వస్తాయి. ఇప్పుడు మనము కొంగ నక్క కొంగ, నక్క కొంగ కథ చెప్పుకుంటున్నాం. ఏం కథ చెప్పుకుంటున్నాం రా? నక్క కొంగ కథ. అందరు ఇట్లా పెట్టండి. ఏ మీ మీ నోరులో మీరందరు మౌత్ మీద ఫింగర్ వేసి చెవులో నా దిక్కే పెట్టాలి, సరేనా? ఓ ధన్వీరు, ఏం చెప్తున్నా నేను? అనగనగా ఒక పెద్ద అడవి. ఏంది? అనగనగా ఒక పెద్ద అడవి ఉందంట. కొంచెం జరుగురా గుండమ్మా, కొంచెం జరుగు అక్కడ. నువ్వు జరుగు. ఇప్పుడు నువ్వు కూసో. పలకతోనే మాట్లాడుతున్నావు, పలకని పక్కకు పెట్టమన్నా కదా స్టోరీ చెప్పేటప్పుడు. అందరి ఇట్లా పెట్టమని చెప్పిందా? అనగనగా ఒక అడవి, అనగనగా ఒక అడవి. చెప్పండి, అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నక్క ఒక కొంగ ఉండేవంట. ఒకరోజు, అరే నేనేం చెప్తున్నా, నక్క కొంగ ఎప్పుడూ కలుసుకుంటూ తిరుగుతూ ఉండేవన్నమాట. ఎక్కడికి వెళ్ళినా జంటగా వెళ్ళేవి. ఒకరోజు ఏమైంది, నక్క కొంగను, నా కొంగ బావా కొంగ బావా, ఈరోజు మా ఇంట్లో దావత్ ఇస్తున్నా, దావత్ విందు భోజనం అంటారు, విందు ఇస్తున్నా, నువ్వు తప్పకుండా రావాలి అని కొంగను నక్క పిలిచింది.
తప్పకుండా రావాలి. అక్క పిలిచింది.
అయితే సరే అని చెప్పి కొంగ అంది. ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా
తప్పకుండా రావాలి, తప్పకుండా రావాలి.
తప్పకుండా రావాలని చెప్పింది. సరే అని కొంగ అని చెప్పింది.
సరే.
మీరు ఇట్లా పెట్టండి,
టీచర్ భయపడుతుంది.
మీరు మౌత్ మీద ఫింగర్ వేయండి. అయితే సరే అని నువ్వు ఇది వాడకు.
ఆ కట్టికడు కట్టు ఓరాక్షన్ చాలా చేస్తున్నాను. చెప్పేటప్పుడు నిశ్శబ్దంగా ఉండవు అని చెప్పలేనా? అందరికి ఒకటేసారి వస్తున్నాయి అక్కిలు. నువ్వు మంచి కోసం ఎందుకంత సుఖ తిరుగుతున్నావు? నీలాగా అందరు తిరగనికేనా? ఒక్కరికి కూడా సెన్స్ లేదు, యూజ్లెస్ ఫెలోస్.
సీతారాల పలది
నువ్వెందుకు తిరిగినావు? మంచి కూసో. ఏ నువ్వు తిరిగినావు అంటే చూడు మరి, వేసే మరి. అయితే కొంగ సరే అని చెప్పింది.
అని చెప్పింది.
तो अच्छा नहीं बैठती ना, तुम्हारा कंटे चॉकलेट नहीं देती, वो खाना भी नहीं देती, तो ऐसा बैठ ऐसा बैठ.
కైస బస్
అయితే నక్క
అక్క కొంక
కొంగకు విందు ఇస్తానని చెప్పింది. సరే అని కొంగ చెప్పింది. ఆ విందులో మరి నక్క ఏం చేయాలి? చక్కటి పాయసం చేస్తుంది. పాయసం చేస్తుంది. పాయసము చేస్తుంది. పాయసం చేస్తూ దాని రుచి చూస్తుంది అనమాట. అయితే ఇందులో పాయసం చేస్తూ ఇట్లా ఇట్లా అని ఇట్లా వేసుకొని ఇట్లా చూస్తుంది అనమాట. అబ్బా చాలా రుచిగా అయిందే పాయసము అబ్బా అని అనుకుందంట.
చాలా రుచిగా.
అప్పుడు కొంగ దావత్కు పిలిచింది కదా, మరి రానే వచ్చేసింది. ఇక్కడ ఇవ్వండి. కొంగ దావత్కు వచ్చేసింది నక్క దగ్గర, నక్క ఇంటికి. వినండి రా సాత్వికు, నీ ధ్యాస అంతా ఎక్కడుందో ఏమో మరి. నక్క ఎవరింటికి వచ్చింది కొంగ? దావత్కు ఎవరింటికి వచ్చింది కొంగ? నక్క కొంగ ఎవరి ఇంటికి వచ్చింది దావత్కి? పక్కలలో చూసి ముచ్చటాడు కాదు, పక్కలలో చూసుకుంటే హీ అనుడు కాదు. నేను చెప్పేటప్పుడు వినమని చెప్పిన.
దావతుకు
అదేరా, ఎవరింటికి వచ్చింది కొంగ దావత్కు? ఎవరింటికి వచ్చింది? ఎవరింటికి వచ్చింది? నక్క ఇంటికి. కొంగ ఎవరింటికి వచ్చింది దావత్కి? అదే వినమని చెప్పిన. కొంగ కొంగ నక్క ఇంటికి విందుకొచ్చింది.
నక్కంటికి.
ఆ విందులో నక్క ఏం చేసింది? చక్కటి పాయసం చేసింది.
చక్కని
పాయసం చేసి దేంట్లో వడ్డించింది? ప్లేట్లలో.
పేటలు.
దేంట్లో వడ్డించింది?
పేటలు.
ప్లేట్లలో వడ్డించింది. వడ్డించినప్పుడు నక్క తినేస్తుంది. ఎందుకంటే నక్క మూతి చిన్నది కాబట్టి ఇట్లా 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 తినేస్తుంది. కానీ కొంగకు తిండికి వస్తుందా? ఎందుకు రాకొచ్చింది?
దాని మూతి చాలా పొడువుగా ఉంటుంది కాబట్టి తిననీకే ప్లేట్లో తిననీకే రాదు. అయితే ఏమిట్లో తిన్నీకి వస్తుంది? ఈ కూజాలో మాత్రము తిన్నీకి వస్తుంది. అయితే సరే అని అది నక్క గబగబా తినేస్తుందంట. పాపం కొంగకు తిననీకి రావట్లేదు కదా, అట్లనే చూస్తుందంట నక్కని. చూస్తూ అప్పుడు ఏమనుకుంటుందంట చూడండి, నక్క, ఈ నక్క నన్ను దావత్కు పిలిచి చాలా అవమానించింది, ఎలాగైనా దీనికి తగిన గుణపాఠం చెప్పాలనుకుందంట కొంగ. కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ కలుసుకుంటూ ఉండేవంట. అయితే ఒకరోజు వినండి, చెవులతో వినండి, కొంగ మా విను, కొంగ నక్కని దావత్కు పిలిచిందంట. కొంగ ఎవరిని దావత్కు పిలిచింది? నక్కని దావత్కు పిలిచి, నక్క బావా నక్క బావా, ఈరోజు మా ఇంట్లో దావత్ ఉంది, నువ్వు తప్పకుండా రావాలి చూడు అందంట. అయితే నేను దావత్లో ఏం చేస్తున్నా తెలుసా? చేపల పులుసు చేస్తున్నాను. మంచి కూసకుండా ఏం కూస్తున్నాడు అది, చేపల పులుసు చేస్తున్నా, నువ్వు తప్పకుండా రావాలే అని చెప్పిందంట కొంగ. అప్పుడు నక్క, అబ్బో ఈరోజు కొంగ బావ చేపల పులుసు చేస్తుందంట, నేను చకచకా రెడీ అయ్యి కొంగ బావ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి నక్క ఏం చేసింది, చక్కగా ముస్తాబాయ్ కొంగ ఇంటికి చకచకా నడుచుకుంటూ వచ్చేసిందంట దావత్కి. అప్పుడు కొంగ ఏం చేసిందంట, రెండు కూజాలల్లో ఏమిట్లో వడ్డించింది, రెండు కూజాలల్లో చేపల పులుసు వడ్డించిందంట. వడ్డించినప్పుడు కొంగ తింటుందంట, కానీ నక్కకు తిన్నికి వస్తుందా? ఎందుకు? కొంగ మూతి పొడుగ్గా ఉంటది కాబట్టి కూజాలో తింటది, నక్క మూతి చిన్నగా ఉంటది కాబట్టి కూజాలో తినలేదు. కాబట్టి అప్పుడు నక్క గుర్తుకొచ్చింది, ఏమని, ఆ రోజు నేను దావత్ ఇచ్చినప్పుడు కొంగకు చాలా అవమానించినాను కదా, నేను ప్లేట్లో వేసిన కాబట్టి నాకు తగిన శిక్ష, నాకు గుణపాఠం చెప్పడానికి ఇలా చేసినట్టున్నది. అప్పుడు ఏం చేసింది తెలుసా నక్క, సారీ కొంగ. ఏమని చెప్పింది? సారీ. ఏమని చెప్పింది? సారీ, నన్ను క్షమించు, మళ్ళెప్పుడు అలా చెయ్యను, నిన్ను అవమానించను అని చెప్పిందంట నక్క కొంగతో. అప్పుడు కొంగ సరే అని ఈ తనకు కూజాలో వేసుకొని నక్కకు పళ్ళెంలో వేసి రెండు కలిసి ఈ కూజాలో కొంగ తింది, ఈ ప్లేట్లో నక్క తింది కదా. అప్పటి నుంచి ఏం చెప్పి చేపల పులుసు తినేసి ఉన్నాయన్నమాట. అయితే సరే, మీకు ఎంతవరకు ఆ కథ అర్థమైందో నేను ఒకసారి మిమ్మల్ని మధ్య మధ్యలో లేపి అడుగుతా. అందరి మౌత్ మీ ఫింగర్ ఏంటండి కథ ఒకసారి క్లాప్స్ కొట్టండి కథకు.
ఆపేసేయండి, ఆపేయండి. నేను ఇప్పుడు గుండమ్మా స్టాండప్. అందరు మీరు మౌత్ ఫింగర్ పెట్టండి, ఆమె చెప్తారు. ఈ కథ పేరు ఏంటమ్మా? ఇప్పుడు ఏం చెప్పినా, ఏ కథ చెప్పుకున్నాము? మీరెవ్వరు చెప్పకండి, ఆమె ఎంత తిన్నదో చూద్దాం. ఏం కథ చెప్పుకున్నాం ఇప్పుడు? ఏం కథ చెప్పుకున్నాం?
కలిసారంట.
ఏం కథ చెప్పుకున్నాం? ఏం కథ చెప్పుకున్నాం? ఇప్పుడు కథలో ఎవరున్నారు? ఇప్పుడు చెప్పిన కథలు ఎవరున్నారు?
కొంగ కొంగ.
ఇంకెవరున్నారు? కొంగ ఉన్నారు. ఇంకెవరున్నారు?
కొంగ.
కొంగ. ఇంకెవరున్నారు? పక్కన ధన్వీర్ని చూసి ముచ్చట ఆడుతా ఉన్నావు, స్టోరీ చెప్పమని చెప్తే. ఎవరున్నారు? కొంగ తర్వాత ఇంకెవరున్నారు? కొంగ. పాయసం ఎవరు చేసిండ్రు?
నక్క. నక్క. నక్క చేసింది.
నక్క.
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 నక్క చేసింది.
ఏ చెప్పిందిరా.
నక్క కొంగ.
కొంగ, నక్క,
నక్క కొంగ కథ.
కొంగ కథ. ఏం కథ? నక్క కొంగ కథ.
నక్క కొంగ కథ.
అట్లా చెప్పాలి. ఏం కథ అంటే ఏం చెప్తావు?
నక్క కొంగ కథ.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. నువ్వు లేవు ధన్వీర్. ఏం కథ చెప్పుకున్నాం?
నక్క కొంగ.
ఇప్పటిదాకా మేము చెప్పినా కదా, ఏం విన్నావు?
నక్క కొంగ. నక్క కొంగ. నక్క కొంగ.
నత్త తొంద. ఇంకెవరున్నారు?
కొంగ.
నక్క కొంగ కథ అని ఇప్పుడే చెప్పిన. మీ అందరికి చెవులు పనిచేయా? ఇక చెప్తుంటే అక్కడ కూసో. లేవరా వరుణ్, ఏం కథ చెప్పుకున్నా?
నక్క కొంగ కథ.
Very good. నువ్వు ఏం కథ చెప్పుకున్నాం రా?
ఆ నక్క కొంగ.
ఏం కథ చెప్పుకున్నాం?
కొంగ.
ఏం కథ చెప్పుకున్నాం?
నక్క కొంగ.
ఏం కథ చెప్పుకున్నాం?
నక్క కొంగ.
నక్క కొంగ కథ చెప్పుకున్నాం అని చెప్పాలి. ఏం కథ చెప్పుకున్నాం?
నక్క కొంగ కథ.
కథ. ఏం కథ చెప్పినాం?
నక్క కొంగ. నక్క కొంగ.
కూసో. ఏం కథ చెప్పినాం?
నక్క కొంగ కథ.
ఏం కథ చెప్పినాం?
నక్క కొంగ.
వెరీ గుడ్, అట్లా చెప్పాలి. ఆపం. ఇంకా ఇంకోటి అడుగుతా. హా, ఏ ఎవరు? అరే వరుణ్, స్టాండ్ అప్ రా. నక్క దావత్లో ఏం చేసింది?
పాయసం.
వెరీ గుడ్, మంచిగా విన్నావురా. ఏ నక్క కొంగకి ఏం?
పాయసం పెట్టిండు.
నువ్వు లేవు. నక్క కొంగకు పాయసం దేంట్లో పెట్టింది? వెరీ గుడ్, కూసో. ప్లేట్లో వడ్డించింది. లేవురా ఆదిత్య, కూసో. ప్లేట్లో వడ్డించింది. ఎందుకు వడ్డించింది? ఆ ప్లేట్లో వడ్డించింది. నక్క కొంగకు ప్లేట్లో వడ్డించింది. ఎందుకు అట్లా వడ్డించింది? అది తినాలనా తినొద్దనా?
తినాలని.
తినాలని వడ్డించిందా ప్లేట్లో?
వద్దని. వద్దని.
తినకపోతే, కొంగ తినకపోతే అది కూడా నేనే తినేయొచ్చు అనుకుంది నక్క, కాబట్టి ప్లేట్లో వడ్డించింది.
తినద్దు.
కూర్చో, క్లాప్స్ కొట్టండి.
నేను మంచి చెప్పు.
ఓయ్ ఏయ్, కొంగ నక్క కొంగ రెండు నుంచి వచ్చినప్పుడు కొంగ నక్క అలా ఉంది.
చెప్పలే. చెప్పు.
ఓకే పిల్లలు, మెహరా లేవు. కొంగ నక్క ఇంటి నుంచి విందుకెళ్ళి వస్తున్నది. ఎట్లా వస్తుంది?
మెల్లగా.
నక్క ఇంటి దగ్గర పాయసం తినలేదు. అది ఎట్లా అవమానంతో వస్తుంది? ఎట్లా వస్తుంది? అవమానం. ఎందుకంటే నక్క దావత్కి పిలిచి అవమానించింది కదా, చాలా మూడిగా సాడ్గా వస్తుంది అనమాట. క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు నువ్వు లేవురా. కొంగ నక్కకు ఏం దావత్ ఇచ్చింది?
పైసం.
కొంగరా, కొంగ.
కొంగ.
కొంగ ఏం దావత్ ఇచ్చింది పిల్లలు?
కొంగ.
ఏం పులుసు చేసింది?
చేపల పులుసు.
ఏ ఏ చేపల పులుసు,
చేపల పులుసు. చేపల పులుసు.
చేపల కూర చేసింది కాబట్టి నా కొంగ చేపల కూర చేసింది కదా. నువ్వే కొంగ అయితే ఏమంటుండో? నువ్వే కొంగ అయితే ఏం పెడతావు నక్కకి?
నువ్వే కొంగ.
ఏం పెడతావు? ఏం పెడతావు కొంగ నక్కకి? ఏం దావతిస్తావురా? మీ ఇంటికి చుట్టాలు వచ్చిండ్రు అనుకో, మీ ఇంటికి చుట్టాలు వస్తే ఏం దావతిస్తారు మీ చుట్టాలకి?
ఒరే, మీ ఇంటికి చుట్టాలు వచ్చిండ్రా, మీ మామూలు వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చేస్తుందిరా? ఏం పెడతారా మీరు? పాశం పెడతారా రా? మీరేం పెడతారా దావత్కు? అన్నం. ఇంకా అన్నం పాశం పెడతారా? మేమైతే మా దగ్గరకు వచ్చిన చుట్టాలకి కోడిని కోస్తాం, బజ్జీలు చేస్తాం, పోలేలు చేస్తాం.
అన్ని చేద్దాం.
మరి మీరు పాయసం చేస్తా అంటున్నావు, ఏం పెడతావురా నువ్వు?
అన్ని చేద్దాం. మాది చికెన్ ఉంది.
నువ్వు చికెన్ చేస్తావా? అరే ఆదిత్య, మీరేం చేస్తారా చుట్టాలకి, వచ్చిన చుట్టాలకి?
అప్పుడు మా మామయ్య బక్రీ కోసిండు. పాయసం.
పాయసం పెడతావు. నువ్వేం చేస్తావు గుండమ్మా? మీ మామూళ్ళకి ఏం చేసి పెడతావు తిన్నికే?
పాయసం.
పాయసమే చేస్తావా? ఇంకేం తినరా మీరు? చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఏం చేయరా? మీరేం చేస్తారా? శేషమ్మ చేస్తావు. వాళ్ళు చేపల పులుసు చేసిండ్రా, మీరేం చేస్తారు?
చేపల పులుసు.
నువ్వు చేపల పులుసు చేస్తావా? నువ్వేం చేస్తావు మైరా? అరే అరే, దెబ్బ తాకుతుందిరా. క్లాప్స్ కొట్టండి ఒకసారి. ఆ?